విద్యార్థినులతో అసభ్యంగా ప్రవర్తించిన ఉపాధ్యాయుడు దేశశుద్ధి చేసిన తల్లిదండ్రులు. మంచిర్యాల ప్రభుత్వ జిల్లా పరిషత్ బాలికల పాఠశాలలో విద్యార్థినులతో అసభ్యంగా ప్రవర్తించిన ఉపాధ్యాయుడు సత్యనారాయణ తల్లిదండ్రులకు ఫిర్యాదు చేసిన విద్యార్థులు. పాఠశాలకు వచ్చిన విద్యార్థినుల తల్లిదండ్రులను చూసి గోడ దూకి పారిపోతున్నటువంటి ఉపాధ్యాయుడిని పట్టుకుని జిల్లా కేంద్రంలోని మార్కెట్ ఏరియాలో ఉపాధ్యాయుడు సత్యనారాయణను చితకబాదిన తల్లిదండ్రులు. ఉపాధ్యాయునిపై పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు. సమాజం ఎటుపోతుంది? ఆడపిల్లల పట్ల అమానుషంగా ప్రవర్తిస్తున్నటువంటి ఉపాధ్యాయులు దైవాన్ని పక్కన పెట్టి తల్లిదండ్రుల తర్వాత గురువుతో పోల్చారు. ఏం చేస్తున్నారు కొంతమంది గురువులు? విద్యార్థుల మంచి భవిష్యత్తుకు కారకులు కావాల్సిన ఉపాధ్యాయులు వాళ్ళ జీవితాలకే ముప్పు తెచ్చే విధంగా రాక్షసుల్లా మారిపోతున్నారు. ఆడపిల్లలను బయటకు కానీ స్కూళ్లకి కానీ పంపాలంటే ప్రాణం బిక్కుబిక్కుమంటుందని తల్లిదండ్రుల పరిస్థితి అని తెలిపారు.
ఏ ఎక్కువ ఇంకా ఎక్కువ మాట్లాడక, ఇంకా మాట్లాడదాం ఇంకా.
దయచేసి నన్ను క్షమించండి.
ఆనే ఆనే మొక్కాలి. గోడ గోడ దిక్కి వచ్చి రావాల్సిన ఏమవసరం?
మీరందరూ దాడి.
బాబు.